This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. Karimnagar జిల్లాలోని ఒక వ్యవసాయ కుటుంబంలో పుట్టి హైదరాబాద్కు వచ్చి పరిశ్రమ పెట్టి చాలామందికి ఉపాధి ఇస్తూ సంపద సృష్టిస్తూ సేవా కార్యక్రమాలు చేస్తున్నారు PRIME VACUUM PUMPS అధినేత మహిపాల్ రెడ్డి గారు. నిజంగా తాను 10కి పైగా దేశాలు పర్యటించడం ఎంత గొప్పగా ఉంది. మనం PRIME VACUUM PUMPS అధినేత మహిపాల్ రెడ్డి గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
నేను దేశాలు తిరుగుదామనే ఉద్దేశం నాకు ఏ రోజు లేకుండే. ఇక్కడికి వచ్చిన తర్వాతనే నేను దేశాలు తిరగడానికి ఫస్ట్ నేను చైనా వెళ్ళడం జరిగింది. చైనా ఎందుకు వెళ్ళామంటే అక్కడ చైనా చాలా ఎక్స్పోజ్ ఉన్నది, మనకన్నా చాలా ముందు. ఒకప్పుడు మన డెమోక్రసీ రాకముందు మనకన్నా లో లెవెల్ ఉన్న కంట్రీ మనకన్నా చాలా ముందులో డెవలప్ అవుతుంది, చాలా అభివృద్ధిలో ముందు ఉన్నది. కాబట్టి అక్కడ కొత్త కొత్త ప్రోడక్ట్లు వస్తున్నాయి, కొత్త టెక్నాలజీ ఉన్నది. కాబట్టి వారు ఎట్లా ఏ టైప్లో చేస్తున్నారు, ఏ టైప్లో మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నారు, వాళ్ళ ప్రోడక్ట్ క్వాలిటీ ఏంది, వాళ్ళ ఉద్దేశం ఏంది తెలుసుకున్న ఉద్దేశంతో చాలా ఇండస్ట్రియల్ మన ఎక్స్పోలకు నేను 2 టైమ్స్ చైనాకు వెళ్ళడం జరిగింది. చైనా పోయినా, హాంకాంగ్ పోయినా, బ్యాంకాక్ కూడా, మన థాయిలాండ్ కూడా పోయినా, థాయిలాండ్ కూడా పోయినా, అక్కడ కూడా ఇండస్ట్రియల్ దీనికోసం. తర్వాత డిఫరెంట్ డిఫరెంట్ జర్మనీ ప్లేసు, చాలా కంట్రీ, ఇండోనేషియా, మలేషియా, సింగపూర్ ఇవన్నీ తిరగడం జరిగింది. ఉజ్బెకిస్తాన్, మన కజకిస్తాన్, ఈ రష్యా కంట్రీస్ కూడా తిరగడం అనేది. ఎందుకంటే టోటల్గా ఈ కంట్రీలన్నీ తిరిగితే అక్కడ నేచర్ ఏంటిది, అక్కడ వాళ్ళు చేసే ప్రోడక్ట్ ఏంటిది, అక్కడ ఉన్న మనుషుల తత్వం ఏంటిది మనం స్టడీ చేయాలనే ఉద్దేశంతోనే ఈ దేశ విదేశాలు తిరగడం కోసం ప్లాన్ చేసుకున్నాం, తిరగడం జరిగింది. చాలా హ్యాపీగా ఉన్నది. ఎందుకంటే చైనా కూడా చాలా ముందున్నది మనకన్నా. వాళ్ళు మనకన్నా కష్టపడే తత్వం వాళ్ళ దగ్గర ఉన్నది. మన వాళ్ళని కూడా మేము కోరుకున్నది ఒకటే, కష్టపడేంత ఎబిలిటీ ఉండి మన దగ్గర ఎఫర్ట్స్ పెడితే మనం కూడా సక్సెస్గా ముందుకు పోగలుగుతాం అనే ఉద్దేశం నాది. వాళ్ళు ఎట్లా కష్టపడుతారో మన వాళ్ళని కూడా అదే టైపులో కష్టపడి మనం సాధించాలన్నది ఉన్నది. ఎందుకంటే ఇప్పటికీ మన దేశం చాలా అభివృద్ధిలో ముందున్నది. మిస్ అయ్యే మన టెక్నాలజీ వైజ్ సాఫ్ట్వేర్ రంగం కానీ, ఇటు ఇండస్ట్రియల్ సెక్టర్ కానీ, సాఫ్ట్వేర్ సెక్టర్ కానీ, ఫార్మా సెక్టర్ కానీ అగ్రగామిలో ఉన్నది. ఇంకా మన అభివృద్ధి చెందాలని ఆశ, తపన మన యూత్కు ఉంటే డెఫినెట్గా మనం సాధించగలుగుతుంది.